సబ్సిడీ ఇచ్చాకే జీరో బిల్లు, గృహజ్యోతి పథకానికి షరతులతో ఈఆర్సీ అనుమతి. రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే డిస్కంలకు నిధులివ్వాలి, లేని పక్షంలో జీరో బిల్లు జారీ ఉండదు. ప్రభుత్వం సకాలంలో సబ్సిడీ చెల్లించాలి, సబ్సిడీ చెల్లింపుపై నివేదిక కూడా ఇవ్వాలి, సత్వరంగా టారిఫ్ ప్రతిపాదనలు కూడా ఇవ్వాలని కూడా సూచించాం. సో మొత్తం మీద చూసుకుంటే సో ఎవరైతే ముందుగా ఇవ్వాలి, లేదంటే రిఫండ్ చేయాలి. అర్హులైన పేదలకు ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత కరెంటు సరఫరా చేసే గృహజ్యోతి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల శ్రీకారం చుట్టిన విషయం అందరికీ తెలిసిందే. లబ్ధిదారులకు జీరో బిల్లు జారీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈఆర్సీ అనుమతి అయితే కోరింది. ఈ అంశాన్ని పరిశీలించిన ఈఆర్సీ శనివారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. విద్యుత్ చట్టం ప్రకారం ఫ్రంట్ లోడెడ్ లేదా బ్యాక్ లోడెడ్ విధానంలో వినియోగదారులకు సబ్సిడీ చెల్లింపు జరగాలని తెలిపింది. ఫ్రంట్ లోడెడ్ విధానంలో డిస్కంలు బిల్లింగ్ చేపట్టడానికి ముందే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ సొమ్మును చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. అదే బ్యాక్ లోడ్ విధానంలో వినియోగదారులు ముందుగా బిల్లులు చెల్లిస్తే తర్వాత వారికి రాష్ట్ర ప్రభుత్వం రిఫండ్ చేస్తుందని కూడా చెప్పింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే సకాలంలో రాబట్టుకోవాలి. గృహజ్యోతి పథకానికి సంబంధించి ఇంధన శాఖ జారీ చేసిన మార్గదర్శకాలు కూడా ఈఆర్సీ ఆమోదించింది. ఒక నెలకు సంబంధించిన అందాల్సిన సబ్సిడీ బిల్లులు అంటే వివరాలను తదుపరి నెల 20 తేదీలోగా డిస్కమ్లు అందజేస్తే ప్రభుత్వ నిధులు విడుదలైతే చేస్తుందని చెప్పేసి మార్గదర్శకాల్లో పేర్కొన్నారన్నమాట. అయితే సకాలంలో సబ్సిడీ రాబట్టుకోవడానికి చర్యలు తీసుకోవాలని, ఈ మేరకు తీసుకున్న నిర్ణయాలపై నివేదిక సమర్పించాలని డిస్కంలు అయితే ఆదేశించింది. 2024-25 సంవత్సరానికి సంబంధించిన వార్షిక టారిఫ్ సవరణ ప్రతిపాదనలకు కూడా సత్వరమే స్పందించాలని చెప్పింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ కరెంటు పంపిణీ చేసే ఈఆర్సీకి అయితే ఇవ్వాలన్నమాట. అంటే సంస్థకి ఇవ్వాలి, లేని పక్షంలో జీరో బిల్ అయితే రాదు, మళ్ళీ డబ్బులు కట్టాల్సిందే. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.